హాయ్ అండి, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ పొద్దుటే లేసానండి, స్నానం అయితే చేసేసాను. రథసప్తమి కదండి, స్నానం పెట్టేసుకున్నాను. ఇవాళ నుంచి దేవుడు కళ్ళు గట్టిగా ధరిస్తాడండి సూర్యభగవానుడు. అంటే రోజు తెరలేదా అని అంటారు అనొచ్చండి మీరు. కాదండి, ఈ రోజు తెరిచింది వేరా, ఈ కానించి తెరిచింది వేరా. చిన్నపిల్లలు కానించి పెద్దోళ్ళ వరకు అందరూ అల్లల్లా ఆడిపోతామండి. మా గార్డెన్లోకి వెళ్దాం. మా చిన్ని గార్డెన్ అండి. మా గార్డెన్ చూసి మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇది చిన్నది గడ్డి అండి, అందంగా ఉంటుంది అనేసి నేను డబ్బాల్లో పెట్టుకుని ఇలా గుమ్మం ముందు పెట్టుకున్నాను. రెండు కట్టల మీద పెట్టుకున్నానండి, అందంగా ఉంటుందని నీట్గా. ఆనపబాదండి ఇది, ఆనపకాయలు కాస్తున్నాయండి. కోసామండి, ఇంకా పూత అయితే ఉంది, కాపు అయితే కాస్తుందండి ఇది. ఇంకా కాపు అయితే చాలా బాగా కాసిందండి. నేనే పెట్టానండి ఇక్కడ, ఇలాగ పైకి వెళ్ళిందండి. మన ఇల్లు కాదండి ఇది, పక్క ఇల్లు అండి. అయినా పెట్టుకోమన్నారని పెట్టామండి. అలాగా కాయలు అయితే బుడ్డి బుడ్డి కాయలు అయితే చాలా కాయలు కాసిందండి, బాగా కాసిందండి. ఇది కలబందండి. ఈ డబ్బా సెట్ అవ్వలేదండి, మట్టి అంతా పోతుంది, పోయి కొంచెం ఇలా ఉంటుందండి. ఇది వేరే డబ్బాలో వేయాలా, ఇందులోనే వేసానండి, కొజ్జనే వేసానండి. అయినా కూడా అది కూడా ఎత్తురెళ్తలేదండి. మట్టి అయితే మార్చి డబ్బాలో వేయాలండి. ఇదిగోండి మా చుక్కకూర, ఇది వేసండి నెల అవుతుందండి. ఇది ఇలా వచ్చింది, అందంగా వచ్చిందండి, నీట్గా బాగుందండి. ఇది పాలకూర అండి, పాలకూర అండి ఇది. ఇది కూడా ఇవన్నీ కూడా ఒక చుట్టూ వేసానండి. ఇందులోనూ పచ్చిమిర్చి వేసాను చూడండి, చిన్నగా వచ్చినాయి పచ్చిమిర్చి లోపల వేసానండి, చిన్నగా వచ్చినాయండి. పాలకూర జల్లాక మళ్ళీ పచ్చిమిర్చి గింజలు అందులో జల్లేసానండి, జల్లితే అందంగా వచ్చేసినాయండి. అలాగే ఇగో తోటకూర అండి ఇది. ఇదంతా ఒక చుట్టూ వేసానండి. ఇది తోటకూర అండి. ఇది ఎక్కువగా వచ్చింది చూడండి, బాగా ముద్దగా వచ్చింది. ఇందులోనే అల్లం వేసానండి, అల్లం ఇదిగో మళ్ళీ పక్కనేసి మళ్ళీ చిన్న పిల్లకూర కింద వస్తుందండి. ఇదైతే మరి ఎప్పుడు తీయాలన్నది ఇంకా నాకు తెలియదండి. ఇది వేసి అయితే 2 నెలలు అవుతుందండి. చల్లి చూద్దామనేసి అలా ఉంచేసానండి. ఇది తోటకూరేనండి. ఈ 3 తోటకూర వేసానండి. 3 ఇవన్నీ కూడా ఒక్క చుట్టే వేసానండి. మొత్తం ఇవన్నీ నెల అవుతున్నాయండి ఇవన్నీ కూడా వేసినాను. ఇదైతే 20 రోజులు అవుతుందండి. పచ్చిమిర్చిని ఈ వంగ మొక్కలండి, ఈ వంగ మొక్కలు కూడా 20 రోజులు అవుతుందండి. ఈ రెండు వేసుకుని పచ్చిమిర్చి ఇవి కూడా ఇంకా బాగా ఎత్తుగా వచ్చాక అందంగా వచ్చాక మళ్ళీ మీకు చూపిస్తానండి నేను. ఇవైతే తెలిసినయే కదండి, ఇంటికాడ వేసుకుంటే అందంగా ఉంటాయని వేసుకున్నాయండి. ఇవన్నీ నీట్గా అందంగా ఉంటాయని ఇలా డబ్బాలో సెట్ చేసి నేను పెడతానండి. అలా గోడల మీద పెడతానండి నేను అన్నీ. మొక్కలంటే నాకు చాలా ఇష్టం అండి.
ఇదిగోండి నెల్లేరుగాడండి ఇది. ఇలాగ తెచ్చి ఎంత తెచ్చారని మా ఆయన గారు అది ఇలా కప్పెట్టాను. కప్పెడితే ఇలా ఎలకలు వచ్చేసిందండి, లేతగా ఉంది. ఇప్పుడు కోసేసి నేను పచ్చడి అయితే చేస్తాను. చేసేటప్పుడు మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఆవాకండి ఇది. మన పప్పు ఆవాకు చేసి చూపించాను చూడండి నేను. ఇందులోనండి ఎదిగిన బాగా ఎంత ఎదిగిన మొక్క అంతా తీసేసానండి. ఇదేమో చిన్నగా ఉంది, పెద్ద మొక్కలు అన్నీ వేరేసి మనం పప్పు ఆవాకు చేసి చూపించాను చూడండి మీకు. అదండి. ఇదిగోండి ఒకటి చిన్నగా కనకాంబరం మొక్క అయితే ఒకటి వేసానండి. ఇలా ఇదైతే అందానికి అండి. ఇది పసుపు ముందు పచ్చ వస్తుందండి, తర్వాత పసుపు వస్తుందండి. ఇది ఇంకా ఇరిసేసానండి, గుజ్జుగా ఉండేది. మళ్ళీ వచ్చేద్దండి 10 రోజుల్లో తెగ వచ్చేస్తుంది. ఇది అందంగా నీట్గా ఉంటుంది. ఇది ప్రత్యేకంగా వేయాలండి. ఈ వంగ మొక్క కమ్మేసిందండి దీన్ని, అందుకే ఇరిసేసానండి. వంగ చెట్టు మనం చూపించాను కదండి మీకు. 1 కేజీలు కాయలు అయితే కూర వండేసాను కదా, వంకాయ కూర, నూనె వంకాయ కూర వండాను కదండి, వాళ్ళు చూపించాను కదా మీకు. నూనె వంకాయ నూనె వంకాయ అని అనుకుంటున్నారు. నూనె వంకాయ అని ఎందుకంటున్నానంటే అండి, నూనె ఎక్కువ పడుతుందండి అది, అందుకంటే ఏం కాదండి. ఇంకోలాగా ఏం అర్థం చేసుకోకుండా అది వంకాయ. ఇదిగోండి ఈ మొక్క అయితే చిన్నగా ఉన్నప్పుడు వేసానండి నేను. పువ్వులు అయితే ఎక్కువ పూయదండి. దేవుడి కాడ పెట్టుకుంటే 2 రోజులు 3 రోజులు ఉంటుందండి ఈ పువ్వు. పువ్వు ఇప్పుడే దేవుడి కాడ పెట్టేసానండి, పువ్వులు అయితే లేవు, పెట్టేసుకున్నానండి నేను. ఇదిగోండి పనగంటి కూర అండి, చిన్నగా తెచ్చి కప్పెట్టానండి. అలాగా వస్తున్నాయండి. ఇక ఎల్లుల్లిపాయలు కప్పెట్టానండి, ఇక ఇలా వస్తున్నాయండి. ఇగో ఇవన్నీ సర్లే చూద్దాము వేసానండి, ఎలా ఊరుతుందో చూద్దాం, చూసాక బాగా అప్పుడు మళ్ళీ వేద్దాం అనేసి నేను తక్కువగా ఒక 5-6 రేకలు కప్పెడితే ఇలా వచ్చినాయండి. బాగానే వచ్చినాయి, ఉల్లికోళ్ళ వచ్చినాయండి, బాగున్నాయి అన్నీ బాగానే ఉన్నాయి. ఇదిగోండి బెండ మొక్కలు, టమాటా మొక్కలు ఇవన్నీ వస్తున్నాయండి. మళ్ళీ తీసి నేను వేరేగా కప్పెడతానండి. కప్పెట్టినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇదిగోండి పెద్ద టమాటా మొక్క అయితే ఒకటి వేసానండి. ఇదైతే వేసి నెల అవుతుందండి. పూతకొమ్మ అయితే వస్తుందండి. ఇది అందంగా వస్తుందండి. టమాటాలు అయితే బాగా కాస్తుందండి. ఒక చెట్టు వేసాను నేను, మళ్ళీ కాస్తుంది. రేగంపూడి అండి. ఇదిగో ఇలా సెట్ చేసుకున్నామండి. ఇది వేసి ఒక 4 నెలలు అవుతుంది. బాగానే వచ్చిందని అంటున్నారండి, చాలా బాగా వచ్చింది అంటున్నారు. పచ్చిమిర్చి మొక్కలండి ఇవి. ఇదిగో పచ్చిమిర్చి దిగుతుంది. పచ్చిమిర్చిలు అయితే ఒకటే వేసానండి. ఇంకా ఉన్నాయండి మొక్కలు. నారు చూపించాను కదండి, అప్పుడు వేస్తానండి. వేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇదైతే మెంతికూర వేసానండి, వాడేసాను. ఇదేమో ధనియాలండి, కొత్తిమీర వేసి వాడేసాను. మళ్ళీ వేసినప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఇందాక ఒకటి చూపించాను కదా కనకాంబరం మొక్క అండి, ఇదిగో మళ్ళీ చూపిస్తున్నాను. ఇది మళ్ళీ ఇక్కడ మొక్క ఉందండి, దేవుడి కాడికి సరిపోతాయండి నాకు అలాగా. ఇదిగోండి ఉల్లిపాయ మొక్క, ఉల్లిపాయలు కప్పెట్టానండి. ఇలాగా ఉల్లిపాయ అయితే ఇలా వచ్చిందండి. ఇది అప్పుడప్పుడు ఫ్రైడ్ రైస్లో పని చేద్దాం. 4-3 కప్పెట్టానండి, కోసి వేసేసి దాన్ని. అది మళ్ళీ ఒకటి ఎలాగా ఉంటే కప్పెట్టానండి. గులాబీ మొక్క అండి, చాలా పెద్దగా ఉండేది. పువ్వులు అయితే రోజుకు ఒక 5-6 పువ్వులన్నా పూసేదండి. ఇలా అయిపోయింది తప్ప ఏం చేసామంటే బండి వెళ్తే గడ్డిచ్చేస్తుందని కోసాం. కోసిన కానీ పువ్వులు అయితే సరిగ్గా పూయట్లేదండి. ఎప్పుడో 20 రోజులకి గట్రా ఒక పువ్వు వస్తుంది అంతే అండి, పెద్దగా ఏం పూస్తలేదు.
ఇదిగోండి కూర బొబ్బరి మొక్కలండి ఇవి. ఇందులో ఇలాగ వేసాను, ఇవి అందంగా వచ్చినాయి. నెల అవుతుందండి. పూత కొమ్మ అయితే వస్తుంది, పూత అయితే ఇదిగోండి వస్తుంది. దీన్ని ఇంకా సరిగ్గా ఎండలో పెట్టాలండి, ఎండలో పెడతానండి, పైకి పట్టుకెళ్ళిపోయి పెట్టేస్తానండి. ఇక్కడైతే కొంచెం నీడ వచ్చింది, అందుకే కొంచెం ఇలా ఉందండి. లేకపోతే వాటి పూత ఇది బాగా వచ్చేసిన. ఇదిగోండి ఇక్కడ ఇలా మట్టి సెట్ చేసుకున్నాను నేను. ఇందులో ఏదన్నా వేస్తాను, వేసాక మీకు చూపిస్తానండి, ఏం వేస్తాను అన్నది చూపిస్తాను నేను. ఇదిగోండి మనీ ప్లాంట్ అండి ఇది. ఇది ఎలా పైకి వెళ్తుంది కాదని పెట్టామండి, అయినా ఎండ తగలకూడదేమో అనుకుంటున్నానండి. ఎండ అయితే తగులుతుంది, ఇది వెళ్తాం అయితే వెళ్తలేదండి, పైకి వెళ్తలేదు, ఇలాగే ఉండిపోతుంది. అయినా గుమ్మం ముందు పెట్టినా ఎండ ఎండ కొట్టేస్తుందండి మాకు. ఇంకా డోము దింపుకోలేదండి మేము. ఎక్కడ పెట్టినా ఎండ తగులుతుందని ఇంక ఇక్కడే ఎలా షెడ్ చేస్తానండి, పైకి వెళ్తుందని. వర్షాకాలం తప్ప ఇప్పుడైతే ఇలాగే ఉంది, అప్పుడైతే వెళ్ళొచ్చేమో అనుకుంటున్నానండి. ఇదిగోండి మిరపది అయితే పైన పెట్టానండి, బిల్డింగ్ పైన మెట్ల పైన పెట్టాను. ఇదిగో చిన్న పూత అయితే వస్తుందండి. ఇది చిన్నగా చిన్న చెట్లు ఉంటుంది కానీ పూత వచ్చేస్తుందండి. ఇది యాసంకాలం బీర అని ఇచ్చారండి, గింజలు పెట్టాను. పాద అయితే పాగుతుందండి, పూత అయితే వస్తుంది. ఇది మళ్ళీ ఒక 10 రోజుల్లో మీకు చూపిస్తానండి ఎలా ఉన్నది అన్నదని.